శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఇక్కడ నుంచి కొన్ని వ్లాగ్స్ అయితే డైలీ వ్లాగ్స్ లాగా వస్తాయండి, ఒక వన్ డే వన్ డే గ్యాప్తో అయితే. సో తమ్లో చూసి ఉంటారు కదా, సంతోషకరమైనటువంటి వార్తలతో పాటు అమ్మ మళ్ళీ మన ఇంటికి వచ్చింది అనేటువంటి సమాచారం ఏదో santhoshi ఇవ్వబోతోందని అర్థమైంది కదా. ఇక్కడైతే గణపతికి ఫస్ట్ ముడుపు కడుతున్నానండి. నేను ఏదైనా ఒక సంకల్పం అనుకున్నా, ఏదైనా ఒక పని తలపెట్టినా, ఆ పని దిగ్విజయంగా జరగాలన్నా, విఘ్నాలు లేకుండా జరగాలి అన్నా ఫస్ట్ నేను చేసేటువంటి పని మీ అందరితో కూడా చాలా సందర్భాల్లో షేర్ చేసుకున్నాను, గణపతికి ముడుపు కట్టడం. ఫస్ట్ అయితే ఆ హ్యాపీ న్యూస్ ఏంటనేది చెప్తాను, అందుకు నేను ఎలా సిద్ధమయ్యాను అనేటువంటి వివరాలు కూడా ఈ వీడియోలో మీరు చూస్తారు. హ్యాపీ న్యూస్ ఏంటంటే, సో ఏడు శనివారాల వ్రతం చేశాను కదా, తిరుమల కొండకు పయనమయ్యానన్నమాట. ప్రతి సంవత్సరం మాఘమాసంలో తప్పకుండా ఏదో ఒక పుణ్యక్షేత్ర సందర్శన చేస్తూనే ఉంటాను. అలాగే ఈ సంవత్సరం కూడా భగవంతుడు అనుకోని అదృష్టాలు చాలా ఇచ్చాడు అని అనిపించింది. అందులో మొదటిది తిరుమలకు వెళ్ళటం ఒకటైతే, అరుణాచలంలో స్వామివారి అభిషేకంలో పాల్గొబోతుండడం కూడా మరొక ఆనందకరమైనటువంటి వార్త అనమాట. అంతకన్నా ముందు ఈ మధ్య శ్యామలా నవరాత్రుల పూజ కావచ్చు, ఆ మాఘ పౌర్ణమి సందర్భంగా ఒక స్పెషల్ పూజ, ద్వాదశ పౌర్ణమి పూజ అని చెప్పి దీని ముందర వీడియోలో అందించానండి. సో ఆ వీడియోలో కూడా నేను అమ్మవారిని చూపించడం జరిగింది. అయితే అమ్మ మన ఇంటికి మళ్ళీ వచ్చారనమాట. ఆల్రెడీ మా పూజా మందిరం టూర్ అయినా, నా వీడియోస్ రెగ్యులర్గా ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైనా, మా పూజా మందిరంలో రాజశ్యామల అమ్మవారు ఒక ఏడు సంవత్సరాలుగా కొలువై ఉన్నారు అని చాలా సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. ఈ మధ్య కార్తీక మాసంలో థర్టీ వన్ డేస్ కంటిన్యూస్గా మా ఆఫీస్లో చిర్రావూరి గురువుగారు అని చెప్పి మీలో చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, చిర్రావూరి గారు అంటారు. సో వారు ప్రతిరోజు ఒక విశేష దీపారాధన సాయంత్రం పూట చేయిస్తూ ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అనేది లైవ్ అనేది జరిగేదనమాట మా ఛానల్లో. సో కార్తీక మాసం అంతా కూడా నీల సరస్వతిగా అమ్మవారి ఈ చిత్రపటాన్ని పెట్టే లైవ్లో పూజ చేయడం జరిగిందనమాట. అయితే మొత్తం కార్తీక మాసం కంప్లీట్ అయి మాఘమాసం కంప్లీట్ అయిన తర్వాత విచిత్రంగా గురువుగారి మధ్య శ్రీలంక వెళుతూ, శాంకరీ శక్తిపీఠానికి వెళుతూ అమ్మవారి చిత్రపటాన్ని సంతోషికి ఇవ్వండి అని చెప్పి ఆఫీస్లో చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా నా ఆనందానికైతే అవధులు లేవండి. ఎంత సంతోషపడ్డానో అమ్మ ఈ రూపంలో మళ్ళీ మా ఇంటికి రావడం అనేది చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నెల రోజుల పాటు అమ్మను ఆరాధన చేసుకున్నాను, మనస్ఫూర్తిగా పూజ చేశాను. అది లైవ్ అవ్వనేండి, నా వృత్తి అవ్వనేండి, అది ప్రోగ్రామ్ అవ్వనేండి, చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా చేశాను. అమ్మ నేనేదైతే పూజించానో ఆ రూపంలో ఇంటికి వచ్చేశారు. అయితే ఆల్రెడీ పూజా మందిరంలో ఉంది కాబట్టి ఈ పటాన్ని ఏం చేస్తారు santhoshi అని మీకు సందేహం రావచ్చు.
అమ్మంతటా అమ్మ వచ్చినప్పుడు నేను కాదని ఎలా అంటానండి. సో నేను మళ్ళీ పూజా మందిరంలోనే అమ్మను కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఆల్రెడీ నా దగ్గర ఉన్నా కూడా పూజా స్థలంలోనే మళ్ళీ ఈ చిత్రపటాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ అయితే నవరాత్రుల్లో అమ్మను పూజ చేసుకుని అవే వీడియోస్ని మీకు కూడా పెట్టడం జరిగిందనమాట. చాలా హ్యాపీగా నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ నవరాత్రుల్లోనే కొన్ని మంచి మంచి శుభవార్తలు అయితే వినడం జరిగిందనమాట. ఒకటి తిరుమలకు సహస్ర దీపాలంకరణ సేవకు వెళ్ళటం ఒకటైతే, ఇంకొకటి అరుణాచలంలో మాఘ పౌర్ణమి రోజున స్వామివారి అభిషేకానికి టికెట్ దొరకడం. దానికి ముందర ప్రయాణానికి బయలుదేరుతున్నాను అనేటువంటిది ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు. గణపతికి ముడుపు కట్టాను. ఆ తర్వాత గ్రామదేవత పర్మిషన్ తీసుకోవడం. మనం ఎక్కడికి వెళ్ళినా మీతో చాలా సందర్భాల్లో నేను చెప్పడం చూపించడం జరిగింది. గ్రామదేవతకు వెళ్ళి అమ్మ ఇలా నేను పొలిమేర దాటి వెళుతున్నాను, ఒక దైవ కార్యం కోసం కావచ్చు, ఒక ఇంపార్టెంట్ పని మీద కావచ్చు, నేను వెళుతున్నానమ్మా, నా వెన్నంటి ఉండి ఈ పని దిగ్విజయంగా పూర్తి చేసుకొని వచ్చేటి వరకు నువ్వే తోడుగా ఉండాలి, నీ ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి కోరుకోవాలి. అలాగే మాకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారు ముత్యాలమ్మ దగ్గరకు వెళ్ళి నేను పసుపు కుంకుమ ఇచ్చేశానన్నమాట. ఇక ప్రయాణానికి ఆ రోజు అంటే ఆఫీస్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. వస్తూ వస్తూ జరుగుతున్న చిన్న చిన్నవన్నీ నేను మీతో ఇక్కడ ఈ క్లిప్పింగ్లో యాడ్ చేస్తూ విషయాలన్నీ పంచుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ సర్దడం కావచ్చు, ఇంట్లో వెళ్లే ముందు హడావుడి కావచ్చు, నేను షూట్ చేస్తూ ఉంటే ఆఫీసు ఒక పక్క, వీడియోస్ ఒక పక్క, నవరాత్రులు అయిన తర్వాత మొత్తం క్లీనింగ్ ప్రాసెస్, నేనేమో నాలుగు రోజుల పాటు ఉండను, ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో అందించాలి అంటే అంటే షూట్ చేస్తూ మీకు చూపించాలి అంటే చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే జనరల్గా మనం చేసేటువంటి పని ఒక గంట సేపు అనుకుంటే షూట్ చేస్తూ చూపించాలి అంటే ఆ పని రెండు గంటలు రెండున్నర గంటలు ఎక్స్టెండ్ అవుతుందన్నమాట. అందుకనే ఏవేవి చెయ్యగలనో అవి మాత్రమే షూట్ చేస్తూ విషయాలన్నీ పంచుకుంటున్నానమాట. ఫస్ట్ తిరుమల స్వామివారిది సహస్ర దీపాలంకరణ సేవ ద్వాదశి నాడు, అంటే క్షీ మనకిప్పుడు భీష్మ ద్వాదశి ఉంది కదండి, సో భీష్మ ఏకాదశి తర్వాత రోజు నాకు దర్శనం రావడం జరిగింది. ఇక ఆ తర్వాత అరుణాచలం డైరెక్ట్గా వెళ్ళి స్వామివారి అభిషేకంలో పాల్గొంటాను. మీలో ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు, కరెక్ట్గా లాస్ట్ ఇయర్ మాఘ పౌర్ణమికి ఇదే సందర్భంలో నేను కాశీలో ఉండటం జరిగింది. మాఘ పౌర్ణమి రోజున నేను లైవ్ కూడా ఇచ్చాను కాశీలో ప్రాంగణం దగ్గర. సో వెళ్తూ అంటే దర్శనానికి వెళ్లేందుకు గాను కొన్ని శారీస్ అవి సిద్ధం చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ శారీ కోసం అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య ఒక థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే చేయించుకున్నానమాట. Priyanka అని చెప్పి మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. అసలు శారీ పిక్కు పట్టమన్నారు. జనరల్గా నేను నార్మల్గా అనమాట బ్యాంగిల్స్ నేను చాలా ఇంట్రెస్ట్గా వేసుకుంటాను అని మీ అందరికీ తెలుసు. సో ఎప్పుడూ మట్టి గాజులు వేస్తూ ఉంటాను. బట్ థ్రెడ్ బ్యాంగిల్స్లో ఇంత మంచి డిజైన్స్ వచ్చాయని నాకు అస్సలు తెలియదండి. పైగా చిన్న పాప, one and half year two years పాప అనుకుంటాను. ఆ పాపను పెట్టుకొని ఇలా చిన్నగా బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. నిజంగా చెప్తున్నానండి, నేను ఈ బ్యాంగిల్స్ తన దగ్గర నేను కొనుక్కున్నాను. ఏ ప్రమోషన్ కోసం నాకు ఫ్రీగా రాలేదండి. నేను శారీ పిక్ పంపిస్తే తను ఆ శారీని చూసి ఒక టూ శారీస్కి చేయించుకున్నాను అనమాట. రోజ్ అండ్ బ్లూ కలర్లో ఒకటి and pink and white colour sari చూస్తున్నారు కదా దర్శనం కోసం అని చెప్పి. సో తను నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వడం జరిగింది ప్రమోట్ చేయమని. నేను ప్రమోట్ చెయ్యనమ్మా, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను, సో నాకు బ్యాంగిల్స్ చేసి ఇవ్వండి, నాకు నీడ్ ఉంది అని చెప్పి శారీ ఇమేజ్ పంపించడం జరిగింది. సో జస్ట్ అండి వన్ అండ్ హాఫ్ డేలోనే చేసేసారండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అండ్ ఆఫీస్కి వచ్చి కలిసి వెళతాను, వాళ్ళది దూర ప్రాంతం అనే చెప్పారు, బట్ ఏదో పని మీద హైదరాబాద్ వచ్చాను అని చెప్పారు. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బంధువులు ఉన్నారు, ఇక్కడికి వచ్చాను మేడం, మిమ్మల్ని ఒకసారి కలవచ్చా అని అన్నారు. సో కలుద్దామనే అనుకున్నాను, బట్ కుదరలేదు. సడన్గా నేను పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళటం జరిగిందనమాట. సో అక్కడికి వచ్చి మరి నాకు ఈ మధ్య కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్లో వర్క్ ఉంటే వెళ్ళాను. అక్కడికి వచ్చి మరీ పాపతో ఎత్తుకొని వచ్చి ఈ బ్యాంగిల్స్ని నాకు ఇచ్చారు. చూసారా అండి ఎంత బాగున్నాయో. ఈవెన్ మనకేదన్నా ప్లాన్ ఉన్నా, మన శారీ డిజైన్ ఉన్నా దాని ప్రకారం చేస్తారు. నాది బ్లూ అండ్ పింక్ కలర్ ఒక శారీ ఉంది, దాని మీద తీగల్లాగా వస్తుందన్నమాట. సో శారీ పిన్స్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, హెయిర్ క్లిప్స్ కావచ్చు, ఇలా డిఫరెంట్గా ఇప్పుడు కస్టమైజ్ చేయించుకుంటున్నారు కదా. ఇలాంటి హౌస్ వైఫ్స్కి కష్టపడతాము, అవకాశం ఇవ్వండి అనే వాళ్లను ఎంకరేజ్ చేయడంలో నేనైతే ముందుంటాను. అదే విషయాన్ని మీ అందరితో కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇది మాత్రమే కాదు, ఈ టూ శారీస్కి తను చేసిన వర్క్ నచ్చి నేను ఇంకొక టూ శారీస్కి కూడా చేయించుకుంటూ ఉన్నానన్నమాట. నిజంగానండి వెరీ వెరీ సాటిస్ఫైడ్. ఇంత బాగా చేస్తారు అని అనుకోలేదు. సో ఇది తిరుమల దర్శనానికి తీసుకువెళదామని చెప్పి ఈ శారీ సిద్ధం చేసి పెట్టుకున్నానన్నమాట. తిరుమలకు కావచ్చు, అరుణాచలంకి కావచ్చు. ఇదిగో తనని కలిసేటువంటి అవకాశం నాకుండే షెడ్యూల్లో కుదరకపోవడం వల్ల పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను, ఈరోజు అవ్వట్లేదమ్మా అని చెప్తే, సరే పాస్పోర్ట్ ఆఫీస్కే వస్తానండి అని చెప్పి అక్కడికొచ్చి కలిసి ఇచ్చారు. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తోంది. తన డీటెయిల్స్ అయితే ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను కదండి, సో వాట్సాప్ చేయండి. లేదు అంటే గనక మీకు డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ కావచ్చు. మీరు కస్టమైజ్ చేయించుకుంటే మీకు ఇంటికే బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తాయి. శారీ పెడితే గనక తనే పంపిస్తారండి. సో ఇటువంటి కష్టపడతాము అనేటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ని కావచ్చు, పిల్లల్ని పెట్టుకొని కుటుంబానికి ఆసరాగా ఉంటాము అనుకునే వాళ్ళని కావచ్చు, మీరు ఎంకరేజ్ చేస్తారు అని కోరుకుంటూ, ఇక ఆ తర్వాత దీని తర్వాత నా ప్రయాణం అయితే టోటల్గా ఇంకా అన్నీ సర్దుకోవడము, ప్రయాణంకి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవడంతో అయిపోయింది. చెప్పాను కదా, శ్యామల నవరాత్రులు అయ్యి ఆ బ్రాస్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసుకోవడము, వాటన్నిటిని ఒక పద్ధతిలో పెట్టుకోవడం, నా పనులన్నీ ఇంకా ఫోర్ డేస్ ఉండను కాబట్టి వాటన్నిటిని సిద్ధం చేసుకోవడం, ఏదో ఇవన్నీ కూడా చాలా చాలా బిజీగా ఉంటాయి కదండి. మనం ఎవరమైనా కూడా ఊరికి వెళుతున్నాము అంటే చాలా చాలా పనులు ఉంటాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో కూడా మీరు ఆ తిరుమలకు సంబంధించి నా టూర్ విశేషాలు, ఎంతమంది మేము వెళ్ళాము, ఎలా ఉంటుంది ఆ టూర్, ముఖ్యంగా అరుణాచలం గిరి ప్రదక్షిణ అంటే నేను వెళ్ళాలి, నాకు అభిషేకం టికెట్ వచ్చింది అనేంత వరకు పర్వాలేదండి, కానీ స్వామివారిని దర్శనం చేసుకునే వరకు అది ఏ క్షేత్రమైనా కూడా నాకు విపరీతమైన టెన్షన్ ఉంటుందండి లోపల, వెళతానా లేదా. మాఘ పౌర్ణమి, అందులోనూ అరుణాచలం పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ అంటే మామూలుగా మాటల్లో మనం వర్ణించలేమన్నమాట. అది లాస్ట్ మూమెంట్ స్వామివారి వరకు వెళ్ళేదాకా కూడా విపరీతమైన టెన్షన్ ఉంటుంది. స్వామి అమ్మవార్లకైతే పట్టు వస్త్రాలు కొనిపెట్టుకున్నాను నేను. ఇక మాకు రాత్రి బస్ అనమాట. ఫస్ట్ అత్తయ్య దగ్గరకు వెళ్ళి అత్తయ్యని తీసుకొని మేమందరం కలిసి చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ కలిసి వెళ్తున్నామండి. సో అవన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటువంటి వ్లాగ్స్లో వస్తాయి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ అరుణాచలం గిరి ప్రదక్షిణ విశేషాలు, నేను పొందినటువంటి అనుభూతి ప్రతి ఒక్కటి కూడా వీడియోస్లో అందించడానికే ప్రయత్నిస్తాను. జరిగే ప్రతి సందర్భం మీతో షేర్ చేసుకుంటాను. మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేయండి, మనస్ఫూర్తిగా చక్కగా ప్రశాంతంగా దర్శనం అయిపోవాలి అని చెప్పి. అండ్ అక్కడ దారిలో చూసినప్పుడు అంటే బస్ కోసం వెయిట్ చేస్తుంటే అక్కడ కొన్ని పెయింట్స్ కనిపించాయి అనమాట. అసలు ఎంత బాగా వేశారో, ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అంట. వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి. నాకు బాగా అట్రాక్ట్ చేసిందనమాట. బస్ కోసం వెయిట్ చేస్తుంటే ఆ పక్కనే వ్యాన్ దగ్గర పెట్టి అమ్ముతూ ఉన్నారు. అబ్బా ఎంత బాగున్నాయి ఇవి, ఇట్టప్పుడు నాకు కనపడవే, ఇలాంటి ఫ్రేమ్స్ని నేను ఐదు వందలు ఆరు వందలు పెట్టి కొంటూ ఉంటాను దేవతామూర్తులవి అని చెప్పి. అండ్ వాల్కి పెట్టుకునేవి కూడా అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చూసిన తర్వాత. ఇంకా ఆ తర్వాత బస్ ఎక్కేసామండి. సో మేము దిగిన తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి వ్లాగ్స్లో స్వామి అమ్మవార్లకు కొన్నటువంటి పట్టు వస్త్రాలతో పాటు మా ప్రయాణం ఎలా సాగుతుంది, సో ఏమేం చూడబోతున్నాం, ఆ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. నాకు చాలా ఆనందకరమైంది ఏంటంటే హరిహరులిద్దరినీ ఒకే ట్రిప్లో సందర్శన చేసుకోవడం, కలియుగ ప్రత్యక్ష దైవాన్ని ఒకవైపు దర్శనం చేసుకునేటువంటి అవకాశం రావడం, ఆ వెంటనే మాఘ పౌర్ణమి కరెక్ట్గా లాస్ట్ ఇయర్ కాశీలో అభిషేకం చేస్తే ఈ సంవత్సరం అదే రోజున మళ్ళీ అరుణాచలంలో అరుణాచల శివుణ్ణి దర్శనం చేసుకోవడమే కాదు అభిషేకం చేసుకునేటువంటి అవకాశం రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించిందనమాట. బట్ అవి నెరవేరే వరకు, అవన్నీ అయ్యే వరకు కూడా నాకు లోపలైతే టెన్షన్ అలానే ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మళ్ళీ కలుస్తాను. ఫైనల్గా ఒక విషయం అండి, మొన్న శ్యామలమ్మవారి మాఘ పౌర్ణమి పూజ కావచ్చు, అమ్మవారి పటం చూపించినప్పుడు కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో అండ్ వీడియోస్లో చాలామంది అడిగారు అష్టలక్ష్మి ఆ వుడెన్ స్టిక్కర్స్ ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. అవి మ్యాగ్నెట్స్ అండి. సో అవి నేను షీజ్ కలెక్షన్స్లో కొనుక్కున్నాను అనమాట. చాలా రోజులు అయిపోతుంది వాటిని తీసుకొని, బట్ ఇప్పుడు మీతో షేర్ చేసుకున్నాను. అలాగే సరస్వతి దీపం కూడా షీజ్ కలెక్షన్స్లోనే తీసుకున్నానండి. వాళ్ళ డీటెయిల్స్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. అలాగే బ్యాంగిల్స్ కూడా ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే ఫంక్షన్స్కి చాలా రీజనబుల్ ప్రైస్లోనే చేస్తోందండి. అలాంటి వారిని ఎంకరేజ్ చేస్తారు అని కోరుకుంటూ నమస్తే.